అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 37వ భాగం. రచయిత జానకి గారు. ఓహో అవునా అంకుల్, ఏం వర్షిణి నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటావా? తలదించుకుంటే సమాధానం చెప్పు. మీ నాన్నకి నువ్వు ధైర్యంగా చెప్పు సంతోషంగా ఉంటున్నానని పెళ్లి చెయ్యి అని, లేదంటే నేను తనతోనే వెళ్ళిపోతానని చెప్పు. మీ ఆడవాళ్ళు ప్రేమించే తప్పుడు ఫ్యామిలీ అంటారు, మరి ఆ ప్రేమించిన అబ్బాయి జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకొని చస్తూ బ్రతుకుతాడు. తన గురించి ఆలోచించరా? ప్రేమించేటప్పుడే ధైర్యం ఉండాలి, లేకపోతే ప్రేమించడం మానేయండి. తను ఉద్యోగం చేయడానికి వెళ్తాడు, ఈ లోపల నీకు పెళ్లి చేసేస్తారు. ఆ తర్వాత జీవితాంతం తనని గుర్తుపెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటావు. ఇదంతా అవసరమా చెప్పు వర్షిని? ఇందాక నుంచి చూస్తున్నాను. ఏంటయ్యా నువ్వు నా కూతుర్ని ఎందుకు బాధ పెడుతున్నావు? ఇదేంటి వీడు బిల్లు కట్టడానికి వెళ్ళాడా, లేక అక్కడ ఏదో గొడవ అవుతున్నట్టుందే, ఏమైంది? రాదేవ్ ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏంటి గొడవ అని అడుగుతాడు భాస్కర్. నువ్వు ఉండరా భాస్కర్, చెప్పు వర్షిని, నువ్వు తనతో సంతోషంగా ఉండగలవు కదా? ఉండలేను దేవన్నయ్య, అలానే నాకు అమ్మలేదు, అన్నీ కూడా నాకు నాన్నే అయ్యి పెంచారు. తనను ఒంటరి వాణ్ణి చేసి కూడా నేను వెళ్ళలేను అని అంటుంది వర్షిని. అలాగే ఇంకొకరిని పెళ్లి చేసుకోను, తనకి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడే నేను పెళ్లి చేసుకుంటాడు, అది కూడా నాకు నచ్చిన నేను ప్రేమించిన అన్విత్నే. ఇప్పుడు చెప్పండి అంకుల్, మీ అమ్మాయి ఆ అబ్బాయిని అంతగా ప్రేమిస్తోంది, వేరే వ్యక్తిని కూడా తన లైఫ్లో రావడానికి ఇష్టపడటం లేదు. అలాంటి అమ్మాయికి వేరే వ్యక్తితో మీరు పెళ్ళిని ఎలా చేస్తారు చెప్పండి అని అడుగుతాడు దేవ్. డబ్బు ఉండాలి కాదని నేను అనను, అది బ్రతకడానికి మాత్రమే, సంతోషపెట్టడానికి మాత్రం డబ్బు అవసరం లేదు అంకుల్. మనసుకు నచ్చిన వాళ్ళు మన పక్కన ఉంటే, మనతో ఆ లైఫ్ అంతా కూడా హాయిగా ఉంటే చాలు, చెప్పుకోలేనంత ఆనందం ఉంటుంది. అదే మనం ప్రేమించిన అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి మన లైఫ్లోకి వస్తే పైకి సంతోషంగానే ఉంటాం, కానీ రోజు వాళ్ళని గుర్తు చేసుకుంటూ నలిగిపోతూనే ఉంటాం. ఆ బాధ ఎవరు బయటకు చెప్పుకోలేరు అంకుల్, అది పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒరేయ్ దేవ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ మనకెందుకురా, బిల్లు కట్టేసిరా, టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలి కదా. ఒరే భాస్కర్, నువ్వు నోరు మూసుకొని ఉండమన్నాను కదా, నువ్వు అసలు మాట్లాడకు. ఇది ఒక అమ్మాయి లైఫ్ రా. తన ప్రేమ నాతో చెప్పిందంటే ఆ అమ్మాయికి నేను ఒక అన్నయ్యలా కనిపిస్తున్నానని కదా. తన బాధ ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాక తను నాతో చెప్పుకుంది. అలాంటప్పుడు కూడా నాకు ఒక చెల్లెలు లాంటిది, తన ప్రేమను నేను అలా సక్సెస్ చేసే తీరుతాను, వదిలేసి వెళ్ళిపోను అని యాటిట్యూడ్తో చెప్తాడు దేవ్. నేను నిన్ను మార్చలేనని పక్కకి వెళ్ళి నుంచుంటాడు భాస్కర్. మీరు తలదించుకోకూడదు అంకుల్, ఏమీ కానీ నాకే మీ అమ్మాయి ప్రేమ గురించి చెప్తుంటే బాధగా ఉంది. మరి మీరు పెంచి పెద్ద చేసి మీ అమ్మాయి రోజు ఇలా బాధపడుతూ ఉంటే మీకు సంతోషమా చెప్పండి. కానీ బాబు నువ్వు చెప్పింది నిజమే, నేను కాదనను. తనకు ఉద్యోగం లేదు, ఈ హోటల్ పని నేను ఇంకొకరిని కూడా పెట్టి చేసుకోగలను. నా కూతురు ఇక్కడ ఇలా ఉండకూడదు, ఒక మహారాణిలా తను ఉండాలి అని ఏ కన్నతండ్రికైనా ఉంటుంది కదా బాబు, చెప్పండి. ఎందుకు మాట్లాడటం లేదు? నా కూతుర్ని ఒక మహారాణిలా చూడాలని నా ఆశ.
ఆ అబ్బాయి 2 సంవత్సరాల నుంచి మా అమ్మాయి వెనుకపడుతున్నాడు అనే విషయం తెలుసు. ఇద్దరు ప్రేమించుకున్నారన్న విషయం కూడా నాకు తెలుసు. తనకు ఉద్యోగం లేదని మీరు అంటున్నారు కదా, హోటల్ ఉంది. ఒక్కొక్కసారి లాభం వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. ఒకవేళ దీనివల్ల అభివృద్ధి లేకపోతే రేపు పెళ్ళాన్ని ఎలా పోషిస్తాడో చెప్పండి బాబు. ఇది కాకపోతే రేపు నేను ఇంకొకటనే చేసుకోగలననే సత్తా వాడికి లేదు. అలాంటప్పుడు నా కూతుర్ని ఎలా ఇస్తానని అనుకుంటున్నాడు బాబు. చెప్పేవాళ్ళు చాలా చెప్తారు, కానీ రేపు ఆ చెప్పిన వాళ్ళందరూ రారు కదా. ఇది నా కూతురు భవిష్యత్తు. ఏం చేస్తే మంచిదో నాకు తెలుసు. ఇక మీరు వెళ్ళండి అంకుల్. మీరు చెప్పింది నిజమే, నేను మౌనంగా ఉంటున్నాను. అంటే దానికి అర్థం మీరు చెప్పేది విందామని. అయితే సరే, అయితే తనకి ఉద్యోగం ఉంటే మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అంటున్నారు. తప్పకుండా చేస్తాను బాబు. అయితే ఆ ఉద్యోగం నేను ఇస్తాను. హలో మిస్టర్ అన్విత్ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ నిలబడి చెప్పండి సార్, ఏంటి విషయం? నువ్వే చెప్పాలి. వర్షిని ప్రేమిస్తున్నావంట కదా? నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ప్రాణం కంటే అంటే మీ ఇంట్లో వాళ్ళకి ఈ అమ్మాయిని కోడలుగా చేసుకోవడం ఇష్టమేనా? ఇష్టమేనండి. మా అమ్మ నాన్నకు కూడా తెలుసు. వర్షిని 2 సార్లు మా ఇంటికి కూడా తీసుకొని వెళ్ళాను. చెప్పు వర్షిని వాళ్ళ నాన్న వైపు చూసి తలదించుకుంటూ అవును అన్నట్టుగా తలూపుతుంది. మరి ఈ అంకుల్ నీకు ఉద్యోగం లేదని అంటున్నారు, మరి ఎలా పోషిస్తావు అని అడుగుతున్నారు. మరి నువ్వు సమాధానం ఏం చెప్తావు అని అడుగుతాడు దేవ్. మీ పేరేంటో తెలుసుకోవచ్చా? నా పేరు దేవ్. చూడండి దేవ్ గారు, నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను ఉద్యోగం కోసం, కానీ ఎక్కడా కూడా నాకు ఉద్యోగం రావడం లేదు. రోజు వర్షిని చూస్తే నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నా, కానీ నా దురదృష్టం అనుకుంటా ఎవరూ కూడా నాకు ఇవ్వట్లేదని తలదించుకుంటాడు అన్విత్. ఉద్యోగం రాకపోతే ఇంకా వేరే పనేది చేయవా ఏంటి అని యాటిట్యూడ్గా అడుగుతాడు దేవ్. ఎందుకు చేయను, మాకు వ్యవసాయం ఉందండి, మా నాన్నగారితో కలిసి వ్యవసాయం చేస్తూ ఉంటాను. దేవ్ గారు, నేను ఏ పని చేయడానికైనా సరే సిగ్గుపడను. తప్పు చేస్తే తలదించుకోవాల్సి తప్ప తప్పు చేయకుండా ఈ పని చేయడానికి నాకు ఏ ఇబ్బంది లేదండి. వర్షిని మా అమ్మని ఎంత ప్రేమిస్తున్నానో తనను కూడా అలాగే చూసుకుంటాను. ఇప్పుడు చెప్పండి వరహాలు గారు, ఇంతకన్నా మంచి అబ్బాయిని మీరు తీసుకురాగలరా? తను ప్రేమించిన అమ్మాయిని నేను ప్రాణంగా చూసుకుంటానన్న దానికన్నా మా అమ్మని ఎంతగా ప్రేమిస్తున్నానో అంతగా నేను తనని ప్రేమిస్తున్నానంటున్నాడు. అంటే ఆ అబ్బాయి మీకు నచ్చడం లేదు అంతే కదా? అలా అని కాదు బాబు. ఏంటండి మరి? మీ పెద్దవాళ్ళు మీకు నచ్చిన సంబంధం చేస్తారు. ఒకవేళ ఆ వచ్చినవాడు చెడ్డవాడైతే నీ తలరాత ఇంతే అని అంటారు. అది అమ్మాయికి నచ్చి చేసుకుంటే నువ్వే ఏరి కోరి మరి చేసుకున్నావు, అనుభవించు అని అంటారు. అంటే మీరు తెచ్చిన సంబంధం అయితే మంచిదైతే పర్వాలేదా? మీరు తెచ్చినప్పుడు అది చెడ్డ సంబంధం అయితే అది తలరాత అని అన్నవాళ్ళు తను ఇష్టపడి చేసుకున్నప్పుడు తలరాతని ఎందుకు మీరు అనలేరు? అంటే ఇష్టంతో చేసుకున్నావు అని తనను మీరు అంటారు అంతే కదా అంకుల్, అనుభవించు అని మీరు అంటారు.
అంతేనా అంకుల్? చిన్నవాడినైనా చేతులు జోడించి క్షమాపణ అడుగుతున్నాను బాబు. నా కూతుర్ని ఈ అన్విత్కిచ్చే పెళ్లి చేస్తాను. మీరు పెద్దవాళ్ళు, మమ్మల్ని దీవించాలి తప్ప ఇలా క్షమాపణలు అడగకూడదని అన్విత్కి నేను ఉద్యోగం ఇస్తున్నాను. ఏంటి సార్ మీరు అంటుంది? నిజమా? అవును అన్విత్, నేను ఉద్యోగం ఇస్తున్నా. ఇదిగో నా ఫోన్ నెంబర్. హైదరాబాద్ వచ్చాక నాకు ఫోన్ చేయి, అక్కడ కలుసుకుందాం. ఏ పిచ్చి పిల్ల, ఏం చేస్తున్నావు? నిజంగా భగవంతుడు నా దగ్గరికే పంపించాడేమో అన్నయ్య. ఇన్నాళ్ళు మా ప్రేమ గెలవదేమో అనుకున్నాను. నాకు నిజంగా మీ మాటలు కూడా రావడం లేదు అన్నయ్య అని ఏడుస్తుంది దేవుని పట్టుకొని. నువ్వు నన్ను నోరారా అన్నయ్య అని పిలిచావు కదా, నా చెల్లెలు అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ అలా ఎలా ఉంటాను? మీ నాన్న కూడా ఈ పెళ్ళికి ఒప్పుకున్నారు కాబట్టి హ్యాపీగా ఉండు, సరేనా? నాకు టైం అవుతోంది అంకుల్, నేను ఇంకా వెళ్ళొస్తాను. అందరూ మీలాగా ఆలోచిస్తే ఏ ఆడపిల్లకి కూడా ప్రేమించిన వ్యక్తిని దూరం చేసుకునే పరిస్థితి రాదు అని అంటాడు దేవ్. నేను చెప్పిన మాట కన్నా మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. Thank you so much uncle అని అంటూ దేవ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. నాకు పెద్దగా మాట్లాడడం రాదు, వచ్చిందేదో అలా అనేస్తూ ఉంటాను. ఒకవేళ నా వల్ల ఏవైనా మీరు బాధపడినట్లయితే క్షమించండి అంకుల్. లేదు బాబు, నా కూతురు సంతోషం కోసం నాతో గొడవ పడ్డావు ఏమీ కానీ నాకే బాధ అనిపించింది. అంటే ఇన్నాళ్ళు నా కూతురు నేను ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. తప్పకుండా వీళ్ళకి పెళ్లి చేస్తాను. ఆ పెళ్ళికి నువ్వు నీ భార్య కలిసి రావాలి. తప్పకుండా వస్తాం అంకుల్. సరే అయితే ఇంక మేము వెళ్తాము అన్నయ్య. ఏంటమ్మా? ఒక్క నిమిషం ఆగన్నయ్య. ఎందుకు వర్షిని? ఒక 10 నిమిషాలు. నేను ఇప్పుడే వస్తాను అంటూ. సరే అయితే త్వరగా రా వర్షిని. ఒరే భాస్కర్, చెప్పరా ఏంటి? బిందు ఏది కనిపించడం లేదు. నేను బిందువుని వదిలేసి ఇక్కడికి వచ్చేసాను. బిందు ఏది కనిపించడం లేదు. అది అక్కడ గొడవ అవుతుందని నేను తన విషయం మర్చిపోయాను రా. ఏంటి బిందువుని మర్చిపోయావా భాస్కర్ అని కోపంగా అరుస్తాడు దేవ్. ఒరే దేవ్, కోప్పడకరా, ఇక్కడే ఉంటుంది, తనని వెతుకుదాందా. తను కనిపించకపోవాలి. నిన్ను మామూలుగా కాదురా, చెప్తా తర్వాత. బిందు బిందు ఎక్కడికి వెళ్ళిపోయావు అని పిలుస్తూ ఆ చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటారు దేవ్ భాస్కర్ ఇద్దరు. ఒరే భాస్కర్, కనిపించిందా బిందు? ఒరే మామ, నువ్వు టెన్షన్ పడకురా, తను ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే, ఎక్కడికి వెళ్ళుండదు అని భాస్కర్ అంటాడు. టెన్షన్ పడొద్దని అంటున్నావా? తన కండిషన్ ఏంటో తెలిసి కూడా అలా ఎలా టెన్షన్ పడకుండా ఉంటూ అంటావురా నన్ను అని అంటాడు దేవ్ కాస్త బాధగా. నీకు అప్పు చెప్పాను కదరా, చూడు నాకు నేను చెప్పు తీసుకొని కొట్టుకోవాలి ఈడియట్. ఏంటి బాబు అని వరహాలు అడుగుతారు. అంకుల్, నా వైఫ్ బిందు కనిపించడం లేదు. అవునా, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అదే నాకు అర్థం కావడం లేదు. నువ్వు టెన్షన్ పడకు బాబు. అన్విత్ అంకుల్ చెప్పండి, నువ్వు ఇటు సైడ్ వెతుకు, నేను అటు సైడ్ వెతుకుతాను. బాబు భాస్కర్, నువ్వు ఇటు పక్కకెళ్ళు, తను ఎంతో దూరం వెళ్ళి ఉండదు. ఇలా నలుగురు నాలుగు దిక్కులుగా వెతికితే తను కనిపిస్తుంది. సరే అంకుల్, ప్లీజ్ తను త్వరగా వెతకండి, తన కండిషన్ అంతగా బాగోలేదు. సరే బాబు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఒరే భాస్కర్, నా ఫోన్ నెంబర్ చెప్పరా, ఈ లోపల నేనే తను వెతుకుతూ వెళ్తాను. సరే నువ్వు వెళ్ళు దేవ్, నీ ఫోన్ నెంబర్ నేను చెప్తాను. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇదేంటి ఇక్కడ మల్లెపూలు కనిపిస్తున్నాయి అంటే బిందు ఇటువైపు ఏమైనా వెళ్ళి ఉంటుందా?
కానీ ఈ పూలు ఇలా రాలిపోయి ఎందుకు ఇలా పడిపోయి ఉన్నాయి అంటే ఏంటి? తనని ఎవరైనా నో నో అలా ఏమీ జరగడానికి వీలు కాకూడదు అని. కానీ తన తలలో మల్లెపూలు అక్కడక్కడ ఉన్నాయేంటి? ఇక్కడే ఉండి ఆలోచించే బదులు ఈ మల్లెపూలు ఎంతవరకు వెళ్ళాయో అక్కడి వరకు వెళ్తే అసలు విషయం ఏంటో తెలుస్తుంది కదా అని వాటిని చూస్తూ ఒక బంగ్లా దగ్గరికి వెళ్తాడు దేవ్. ఇదేంటి, బిందు ఇక్కడికి వచ్చిందా? ఈ బంగ్లా ఎవరిది అని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తాడు. ఏ ఎవరు నన్ను ఏం చేస్తున్నారు, వదలండి, నేను వాసు దగ్గరికి వెళ్ళాలి, నన్ను ఎందుకు తీసుకొచ్చారు మీరు ఇక్కడికి? ఎందుకు తీసుకొచ్చామంటే ఇక్కడ అమ్మ నాన్న ఆట ఆడుకుందామని. ఆడుకుందామా మరి అని అంటాడు. కొద్దిగా సమయం ముందు బిందు బయట తిరుగుతూ ఉంటుంది. అక్కడ పక్కన నలుగురు రౌడీలు, ఒరే ఆ అమ్మాయి చూడరా, అవునరా ఇందాక చూసిన అమ్మాయి కదా, చాలా బాగుందిరా. బాగుంది నిజమే, కానీ దాని మొగుడున్నాడు కదా, ఉంటే ఏమైంది, వాడు ఎక్కడో ఉన్నాడు చూడు, ఈ లోపల తనను తీసుకొని వెళ్ళిపోతాం కదా అని అంటాడు ఆ పక్కనున్నాడు. కానీ కానీ లేదు గడిద గుడ్డు లేదు, ముందు తనని నోరు మూసేసి తీసుకొని రండిరా, నలుగురం కలిసి ఎత్తుకొని వెళ్ళిపోదాం. అలా బిందువుని తీసుకోవాలని చూస్తారు. కానీ అలా కాదురా, వాడికి తెలిస్తే మన పని అయిపోతుందేమో, చూసావా బాడీ బిల్డర్ అనుకుంటా వాడు, నేనేమో బక్కగా ఉన్నాను, చంపి పడేస్తాడ్రా. అయితే తనని అనుభవించాలని నీకు లేదా? ఎందుకు లేదురా, చూస్తూ ఉంటేనే అసలు నా నరాల్లో వేడి పుట్టేస్తోందిరా, ఒక్కసారైనా తనని తనివి తీరా అనుభవించాలిరా నేను, నాకు అలాగే అనిపిస్తోంది. కానీ ఆమె మొగుని చూస్తుంటేనే భయమేస్తోంది, ఆ తర్వాత జైలుకు వెళ్తావేమోనని భయమేస్తోందిరా. ఇవన్నీ ఆలోచిస్తే ఇంకా తనని వదిలేసి ఇక్కడ నుంచి మనము వెళ్ళిపోవడమే, పదండి వెళ్దాం అని నలుగురిలో ఉన్న ఒక వ్యక్తి అంటాడు. కథ ఇంకా ఉంది. మరి బిందుని దేవ్ కాపాడగలడా? తనని ఎక్కడుందో గుర్తుపట్టగలడా? మరి బిందు పిచ్చిని దేవ్ నయం చేయగలడా? అసలు బిందు మెడలో దేవ్ తాళి కట్టడానికి ఉన్న రీజన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.